పిఠాపురం నియోజకవర్గం మొంథా తుఫాన్ కారణంగా పిఠాపురం పట్టణం ఉన్న ముప్పు ప్రాంతాలను జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు పర్యటించారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాసరావు మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఎటువంటి ప్రాణ నష్టం కలగకుండా ఇటువంటి విపత్తును ఎదుర్కొన్నామని, పిఠాపురంలో పలు ప్రాంతాల్లో రాయవరం, గొల్లబోరు దగ్గర గల గొరికండి వంటి ప్రాంతాలలో పర్యటించామని, పిఠాపురం పట్టణంలో ఎంతవరకు పంట నష్టం జరిగింది, ఏ ఏ ప్రాంతాలు నీట మునిగాయో ఆ ప్రాంతాలను పరిశీలించి వారికి అందించవలసిన నష్టపరిహారాన్ని అంచనా వేసి త్వరలోనే వాళ్లకు అందజేయడం జరుగుతుందని అన్నారు. అనంతరం ఏలేరు ప్రాజెక్టు వైస్ చైర్మన్ ఊట రామకృష్ణ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు అన్ని పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారని, ఏలేరు ప్రాజెక్టు స్థితిగతులను ఎప్పటికప్పుడు అనుగుణంగా నీటిని పొత్తు కొద్దిగా విడుదల చేయడం జరిగిందని, అందువలనే జనావాసం నివసించే ప్రాంతాలను పర్యవేక్షిస్తున్నామని, ఎక్కడ ఇటువంటి ప్రాణ నష్టం జరగలేదని అన్నారు.
4 రోజుల క్రితం బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మొంథా తుఫాను చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ చేసింది. దీనికి సంబంధించి మన ఎన్డీఏ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం, మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో గత వారం రోజులుగా కూడా ఈ తుఫాను హెచ్చరికలు వచ్చినప్పటి నుంచి నేపథ్యం కంటిన్యూస్ మానిటరింగ్ చేస్తున్నారు. ముందు అంచనా ప్రకారం ఇది కాకినాడ ఉప్పాడ తీరంలో ఇది తీరాన్ని తాకొచ్చు అనుకున్నప్పుడు యంత్రాంగం మొత్తం సమాయత్తమైంది. కలెక్టర్ గారి నేతృత్వంలో అనేక శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఉప్పాడ, కోనపాపపేట ఈ ఏరియాలో అన్నింటిలో కూడా శిబిరాలు ఏర్పాటు చేసి వాటందరూ కూడా చేసి 3 రోజుల పాటు షెల్టర్ ఇవ్వడం కూడా జరిగింది. కాకపోతే మన అదృష్టవశాత్తు మనం కాకుండా కొంచెం పైకి వెళ్ళి తీరాన్ని తాకింది. అయినప్పటికీ కూడా ఇక్కడ పంట నష్టం, ఇతరత్ర ఈ రకమైన ఇష్యూస్ అన్ని ఉన్నాయి. అదేవిధంగా ఏలేరు గత 4-5 రోజులుగా ఉధృతంగా ప్రవహిస్తుంది. కాకపోతే ఈ ఏలేరు ప్రాజెక్ట్ నిమిత్తం కూడా యంత్రాంగం చాలా ముందు నుంచి కూడా పటిష్టమైన చర్యలు తీసుకున్నారు. వారం రోజుల క్రితమే 24 అవర్స్ మానిటరింగ్ గా చేసే విధంగా ఏఈలు, డిఈలతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఉన్న లెవెల్స్ అన్ని మెయింటైన్ చేస్తూ యాజ్ it is యథాతథంగా కూడా ఆ ప్రాజెక్ట్ కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా నష్టాన్ని రైతాంగానికి నష్టాన్ని జరగకుండా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ 21.5 TMCs నీరు ఉందని చెప్తున్నారు. కాకపోతే ఉన్న క్వశ్చన్ మెయింటైన్ చేస్తూ వచ్చిన నీటిని యథాతథంగా వదులుతున్నారు. ఇప్పటికే గత నిన్నటి కంటే ఈ రోజు ఆల్మోస్ట్ 2-3 అడుగులు నీరు తగ్గింది నా ఉద్దేశంలో. అదే కాకుండా మళ్ళీ ఇంకొక తుఫాను హెచ్చరిక కూడా ఉంది. 4వ తారీఖున మరొక వాయుగుండం ఏర్పడదు. ఈ రీత్యా కూడా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం ఉంది. అదే కాకుండా ఇప్పుడు వరకు జరిగిన పంట నష్టం ఎన్యూమరేషన్ జరుగుతుంది. 4000 ఎకరాల పైబడి పిఠాపురం నియోజకవర్గంలో ఈ నీటి మునిగిని కావచ్చు, పడిపోయిన చేయడం నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి చేయడం జరిగింది కూడా నమోదు జరుగుతుంది. ఉద్యానవనాలు కానీ ఏ రకమైన నష్టం ఉన్నా కూడా అన్ని కూడా కరెక్ట్గా అంచనా చేయమని మన ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు ఆదేశించున్నారు. యంత్రాంగం తదనుగుణంగా చేస్తుంది. ఎవ్వరు కూడా ఆందోళన చేయాల్సిన పని లేదు. ఎవరికైతే నష్టం జరిగిందో వారందరినీ కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఆ ప్రక్రియ ఈవేళ కూడా కొనసాగుతుంది. ఎవరు కూడా ఆందోళన చెందదు. ఎవరైతే నమోదు కాని వల్ల తప్పకుండా లోకల్ లీడర్స్ కానీ లేకపోతే మా దృష్టికి కానీ తీసుకురండి. వాటిని కూడా నమోదు చేసి రైతాంగం ఎవరో కూడా నష్టపోకుండా కూడా ఇది ఈ ప్రభుత్వం రైతాంగం పట్ల పక్షపాతం ఉన్న ప్రభుత్వం. తప్పకుండా వారికి జరిగిన ఈ నష్టాన్ని నివారించడానికి అన్ని చర్యలు కూడా ఈ ప్రభుత్వం, ముఖ్యంగా మన శాసనసభ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక దృష్టితో దీన్ని చేయమని చెప్పారు. ఆ రకంగానే యంత్రాంగం అంతా పనిచేస్తుంది. ఎవరూ ఆందోళన చెందవద్దు. ప్రతి ఒక్క ఎకరానికి జరిగిన డ్యామేజ్ కి వారికి ఉపశమనం కలుగుద్ది, కాంపన్సేషన్ ఉంటుంది.
మాట్లాడతారండి? మాట్లాడండి. ఏమేం చర్యలు తీసుకున్నారు చెప్పండి సార్.